ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడ్డాడు. మరి ఓలా వాస్తవానికి ఆయన ఎలాంటి కుట్రలు కుతంత్రాలు తెలియనటువంటి వ్యక్తి. ఎంతో మంది ఆఫర్లు ఇచ్చినా కూడా పార్టీ మారకుండా పనిచేస్తున్నాడు. కాబట్టి ఈ టికెట్ ఎంతో మంది ఆశించిన మరి సీఎం రేవంత్ రెడ్డి గారు బలరామన్న గారి యొక్క కృతజ్ఞత భావం తెలుసు కాబట్టి అవకాశవాదంతో పార్టీలు మారకుండా ఓడినా గెలిచిన కాంగ్రెస్ నాకు ఒక అవకాశం ఇచ్చింది, ఆనాడు గెలిచిన వెంటనే కేంద్ర మంత్రి చేసింది అనేటువంటి భావంతో ఈ రోజు వరకు 2 సార్లు ఓడిపోయినా కూడా పార్టీలో ఉన్నాడు. కాబట్టి మరి అది దృష్టిలో పెట్టుకొని సోనియమ్మ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, రేవంత్ రెడ్డి గారు అందరూ అనుకొని టికెట్ ఇచ్చింది. ఆ ఇచ్చిన టికెట్ ను మన ప్రాంతంలో మనం అధికారంలో ఉన్నాం కాబట్టి మరి వస్తాంలే పోతాంలే అని కాకుండా భారీ మెజార్టీని ఆయన సొంత నియోజకవర్గము మన ములుగు బలరాం నాయక్ గారు. మా ఇద్దరిది కూడా పక్క పక్క ఊర్లే, మా ఊరు ఆయన ఊరు దాటాక మా ఊరు పోవాలి. కాబట్టి ఆ బలరామన్న కాంగ్రెస్ లో ఉన్నా, నేను టీడీపీలో ఉన్నప్పుడు కూడా ఇంకా పార్టీలో విభేద అభిప్రాయాలు ఉండే ఆయనకు వేరే వాళ్ళకి, కానీ నాకు బలరాం అన్నతో ఎప్పుడు కూడా విభేదాలు లేవు. అన్న చెల్లెల్లాగా మేము కలిసి పనిచేసినాం. ఏ ప్రోగ్రామ్ ఉన్నా కూడా కలిసి చేసినాం. ఇవాళ ఈ రోడ్డు కూడా వారు కేంద్ర మంత్రిగా జంగాలపల్లి నుంచి గాంధీనగర్ దాకా, ఇవాళ ములుగు ఏరియా హాస్పిటల్ మా సోదరులు తెలుసుకోవాలి. అప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నా, ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నాడు. 5 కోట్ల నిధులు వారు తీసుకొస్తేనే హాస్పిటల్, కాకపోతే వేరే వాళ్ళ పేర్లు వచ్చినాయి. ఇవాళ నేషనల్ హైవే కోసం ఢిల్లీ దాకా ఈ మన ఏదైతే ఈ రోడ్డు ఉందో ఆ రోజు నుంచి ఆయన ప్రయత్నం చేస్తే వచ్చినటువంటి రోడ్డు వైండింగ్ వెడల్పుతోటి మల్లంపల్లి నుంచి మహబూబాబాద్ దాకా కూడా మరి బలరాం నాయక్ గారు తీసుకొచ్చినటువంటి రోడ్డు. ఇవాళ ములుగులో ఉన్నటువంటి మోడల్ స్కూల్ కావచ్చు, మన జవహర్ నగర్ లో ఉన్నటువంటి మోడల్ స్కూల్, అదేవిధంగా చల్వాయిలో ఉన్నటువంటి మోడల్ స్కూల్, ఇవన్నీ కూడా మోడల్ స్కూల్ కావచ్చు. అదేవిధంగా సర్వాపురం కావచ్చు, లేదా ముద్దాపురం కావచ్చు, అటవీ గ్రామాలలో అనేక బ్రిడ్జీలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే అటవీ ప్రాంతాల నుంచి సెంట్రల్ నుంచి వచ్చినటువంటి ఫండ్స్. కాబట్టి దయచేసి రకరకాల కుట్రలు కుతంత్రాలు రకరకాలుగా చెప్తున్నారు. బలరాం నాయక్ అంటే నేనైతే ఒకటే అంటా, భోలా శంకరుడు. ఆ భోలా శంకర్ ఏ దాంట్లో వీళ్ళని దొక్కాలి, వాళ్ళని పెట్టాలి, పైకి ఒకటి లోపలికి ఒకటి ఆయన దగ్గర అసలే ఉండదు. నేను అది గమనించింది. కాబట్టి మొదటి నుంచి కూడా అరే మన ప్రాంత బిడ్డ, మన ఊరు బిడ్డ, మరి 10 సంవత్సరాల నుంచి అధికారం లేకుండా ఆయన ఎప్పుడు కూడా మంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఎంత అందరితో అన్న, తమ్ముడు, అక్క, పూజలు అనుకుంటేనే గౌరవిస్తారు. ఆయన ఎప్పుడు ఎవరిని తొక్కి పెట్టలేదు, అణిచి పెట్టలేదు. కాబట్టి మనం ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కాంగ్రెస్ నేను అనుకునేటువంటి వాళ్ళు ఇవాళ ఎవరి కోసం జరిగే ఎన్నికలు? కేంద్రంలో మన పార్టీ అధికారంలో రావాలి. అక్కడ అధికారానికి వస్తే 33 సంవత్సరాల తర్వాత రాజీవ్ గాంధీ గారు చనిపోయి 33 సంవత్సరాలు అవుతుంది. మరి ఒక్కసారైనా వాళ్ళ కుటుంబంలో 3 సార్లు ప్రధానులు అయిన వాళ్ళ కుటుంబంలో ఒక్కరికన్నా ప్రధానమంత్రి వచ్చిందా? తీసుకున్నారా? తీసుకోకుండా దేశం కోసం, దేశ భవిష్యత్ కోసం పాటు పాడుతున్నటువంటి కుటుంబం, పోరాడుతున్నటువంటి కుటుంబం, త్యాగం చేసినటువంటి కుటుంబం ఇందిరమ్మ కుటుంబం. మరి ఆ కుటుంబంలో ఈసారి ఖచ్చితంగా మన నాయకుడు, మన ప్రాంతాలంటే అభిమానించే నాయకుడు మరి రాహుల్ గాంధీ గారిని ఖచ్చితంగా ప్రధానమంత్రిని చేయాలంటే మన బాధ్యతగా భారీ మెజారిటీతో ఇక్కడ మరి మనమందరం కూడా బలరామన్న గారిని గెలిపియాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనం అనుకుంటాం ఎవరెక్కడ పోతుందిలే, ఇది ఎంపీ ఎలక్షన్ కదా, ఎంపీ ఎలక్షన్ కదా. నేను ఒకటే చెప్తున్నా, నా మీద కొంతమందికి అటు ఇటు ఉండొచ్చు, ఇక్కడ అయితే పార్టీకి ఎవరు లేరు, త్యాగం చేసిన వాళ్ళు అయితే ఎవరు లేరు. వాళ్ళ కోసం కూడా మేము పనిచేయం, మేము అటు పోతాం ఇటు పోతాం అంటే అట్లా ఈ పార్టీకే వద్దని చెప్తున్నాం, అవసరం లేదు అట్లా అంటూ. ఈ ఒక్క నెల రోజులు కేటాయిస్తాం. నేను కూడా ఒక్క రోజు కూడా ప్రజలకు అందుబాటు అంటే ఏదో ఇక్కడ కాకుండా సెక్రటేరియట్ కాకుండా ఆదిలాబాద్, ఈ 3 ప్రాంతాలలో మరి 24 గంటలు అందుబాటులోనే ఉండి పనిచేస్తుంది. అక్కడ కూడా మహబూబాద్, ఆదిలాబాద్, మహబూబాద్ మన పుట్టినూరు అయితే ఆదిలాబాద్ ఈరోజు నాకు బాధ్యత ఉన్న ఊరు కాబట్టి అక్కడ ఒక ఆదివాసీ గోండు మహిళకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక లంబాడా సోదరుడు మరి ప్రాంత నాయకుడు ఒక చిన్న స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తికి మరి కేంద్ర మంత్రిగా చేసి మరొకసారి టికెట్ ఇవ్వడం జరిగింది. అనేక మంది రకరకాల కులాల పంచాలు, మతాల పంచాలు తెస్తా ఉన్నారు. పార్టీని కూడా మనం చూడాలి. మన పార్టీ కూడా అధికారంలో ఉంది, అధికారంలో ఉంది కాబట్టి మరి అనేక డెవలప్మెంట్ కూడా జరుగుతుంది. ఇప్పటికి వాస్తవానికి మరి మేడారానికి 105 కోట్లు, అదేవిధంగా దాదాపుగా ఆర్ఎంపీలో కూడా 100 కోట్లు, దాదాపుగా పిఆర్ లో సీసీ రోడ్లు కావచ్చు, మరి ఇతర ప్రతి ఊరు నుంచి ఊరు కావచ్చు 250 కోట్లు. అదేవిధంగా మరి మంచినీటి కోసం కూడా స్పెషల్ డెవలప్మెంట్ కింద ఊరూళ్ళ మంచినీళ్ళు కావచ్చు, లేకుంటే ఇతర గుడి, బడి, కమ్యూనిటీ హాలు వాటి కోసం కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా మరి 10 కోట్లు, ఇట్లా వందలాది కోట్ల రూపాయల వర్క్స్ ఇప్పటికే వచ్చి ఉన్నాయి.
ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి చాలా పనులు పెండింగ్ లో ఉన్నాయి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రతి ఊర్లో మరి మనం గతంలో ఎన్నికలలో ఏమేమైతే ఒప్పుకున్నామో అవన్నీ కూడా చేయించే బాధ్యత నాది. మీరు ఏ ఊర్లో అయితే ఏమేమి హామీలు ఇచ్చిర్రో అవన్నీ చేయించే బాధ్యత మీది, నాది. నేను ఫండ్స్ తీసుకొస్తా, దగ్గరుండి మీరు చేయించాలి, క్వాలిటీగా చేయించాలి. కొన్ని సీసీ రోడ్లు గతంలో గత ప్రభుత్వంలో సీసీ రోడ్లు పోతే ఇటు పోసి తెల్లారి ఊడిపోయింది. అట్లా కాదు, మనం ఆ రోజు కూడా చెప్పిన 100 ఏళ్ళు గుర్తుండే పనులు చేద్దామని. నేను ఆ రోజు కూడా ఎన్నికల ముందు నా మీద ఎంతో కుట్ర చేసారు, రకరకాల ప్రయోగాలు చేసారు, రకరకాలుగా ఇబ్బందులు పెట్టారు. కొంతమంది వదిలిపెట్టి అధికార పార్టీని వదిలిపెట్టి వచ్చిర్రు. కానీ అప్పుడు వచ్చినప్పుడు వాళ్ళందరినీ కూడా మనం హక్కున చేర్చుకోవాల్సింది, ఎందుకంటే ఎన్నికల కంటే ముందు కూడా వచ్చిర్రు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు, ఈ ఎన్నికలలో కూడా మనం ఎక్కడెక్కడ వీకున్నాం, ఎక్కడెక్కడ మైనస్ ఉంది, మనం అంతా ఓవర్ లుక్ లో పోవద్దు. ఎప్పుడు కూడా ప్రతి ఓటు, ప్రతి ఇల్లు మనకు ముఖ్యమే. వాళ్ళందరికీ సంక్షేమ పథకాల గురించి చెప్పాలి. కాంగ్రెస్ మాట ఇస్తే తప్పదు, ఇచ్చిన మాట కట్టుబడి ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. 7 లక్షల కోట్లు అప్పించిపోయాడు కేసీఆర్. ఇవాళ కరువు ఉందని బయటకు వచ్చిన అన్నాడు. 10 ఏళ్ళల్లా పంటలు మునిగినా, పంటలు ఎండినా, ఓ రైతు చచ్చిపోయినా, ఓ నిరుద్యోగి చచ్చిపోయినా ఎక్కడికన్నా వచ్చిరా నేను అడుగుతున్నా. ఈ రోజు వాళ్ళ బిడ్డ జైలుకు పోతే వాళ్ళ పెళ్ళ మొగలినే ఫోన్ కూడా విన్నంత దుర్మార్గం గత ప్రభుత్వం. నీ భార్యకు నువ్వు ఫోన్ చేస్తే కూడా నీ మీద నిఘా పెట్టి ఆ ఏం మాట్లాడుకుంటున్నది నీ అంతా ఆ కుటుంబంలో. ఇప్పుడు మా అందరి ఈ నాయకుడు ఎవరితో ఎవరు మాట్లాడు, ఏదైనా మాట్లాడుకుందామంటే అంత దుర్మార్గానికి పాల్పడ్డారు, అంత అన్యాయం చేసారు, 7 లక్షల కోట్లు అప్పు చేసారు. కాబట్టి ఆయన కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు, మన క్యాబినెట్ మినిస్టర్స్ ఎప్పటికప్పుడు కూర్చొని మరి మాట్లాడుకొని ఇచ్చిన మాట ప్రకారం ప్రతి మహిళ ఈ రోజు ఉచితంగా బస్ ఎక్కుతున్నారు. ప్రతి ఇంట్లో 200 యూనిట్ల కరెంటు ఖర్చు వేస్తుంటే ఫ్రీగా ఇస్తున్నారు. 5 లక్షలతో ఇందిరమ్మ ఇల్లులు కూడా మనం ఆల్రెడీ ప్రకటించిన వస్తాయి. రైతు బంధు కూడా 92-93% రైతులకు వచ్చింది. పెద్ద పెద్ద రైతు తాగింది తప్పకుండా గతంలో అయితే ఎంతమంది రైతులకు ఇచ్చిరో ఈ అందరికి కూడా వస్తాయి. వేస్తూనే ఉన్నారు, వేస్తారు. అట్లాంటిది ఎక్కడ ఆపలేదు. కావాలని టీఆర్ఎస్ నాయకులు మరి రైతు బంధు రాలేదు, రైతు బంధు రాలేదని మరి మోసపూరిత మాటలు మాట్లాడుతున్నారు. 92% రైతులకు ఇచ్చిర్రు. రానిది ఎవరికంటే కేసీఆర్ ఫామ్ హౌస్ కు రాలేదు, కేటీఆర్ ఫామ్ హౌస్ కు రాలేదు, కవిత ఫామ్ హౌస్ లకు రాలేదు. కానీ రైతులకు వస్తున్నాయి. ఇంకెవరైనా మిగిలినా కూడా వాళ్ళకు వస్తే వాళ్ళు కొంత కావాలని కూడా దుష్ప్రచారం చేస్తున్నారు. ఏం దొరుకుతలేదు. చిన్నది ఏం జరిగినా కొద్దిసేపు ఏదో కరెంట్ పోయింది అనుకో, ఒక ట్రిప్ ఏదైనా వైర్ పోయి దాని ఫోటో తీసి పెడతారు. ఒక ఊర్లో ఎక్కడో గతంలో కూడా అనేక ఊర్లలో మంచినీళ్ళు రాలే. ఇప్పుడు ఎండ తీవ్రత ఉంది, ఎండలు కొట్టి భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి, బోర్లు ఎండిపోతున్నాయి. దానికి కూడా కాంగ్రెస్ వాళ్ళే కారణం. మరి మీరు ఒకటే చెప్పాలి, కరువు వచ్చింది కాంగ్రెస్ తెచ్చిందంటే వర్షాకాలము జూన్ నుంచి డిసెంబర్ దాకా ఉంటది, డిసెంబర్ నుంచి నవంబర్ దాకా ఉంటది, నవంబర్ నుంచి దాదాపుగా చలికాలమే ఉంటది నవంబర్ నెల నుంచి. మరి మనం వచ్చింది డిసెంబర్ లో, చలికాలం, చలికాలం తర్వాత ఎండాకాలం. మరి ఎండాకాలంలో ఒక్కొక్కసారి ఎండలు బాగా కొట్టుండొచ్చు, ఒక్కొక్కసారి ఎండలు తక్కువ ఉండొచ్చు. దాన్ని ఆర్ఎస్ఎస్ పార్టీ 54 సంవత్సరాల దాకా అసలు మూడు రంగుల జెండా కూడా వాళ్ళు పట్టుకోలేదు. పోయినసారి ఇంటింటికి తిరంగ జెండా అని అన్నాడు కదా మోడీ గారు. అరే మనం అంతకుముందు ఎగిరేయలేదా? ఎందుకన్నారు? వాళ్ళు ఎగిరేయలేదు. బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ మూడు రంగుల జెండా ఎగిరేయడానికి వాళ్ళు వ్యతిరేకం. ఇలా వాళ్ళు వచ్చి కాంగ్రెస్ దేశద్రోహుల పార్టీ అంటారు. దేశం కోసం పోరాడింది కాంగ్రెస్. తిరంగ ఈ జెండా కోసం, జెండాను పట్టుకుంటే బ్రిటిష్ వాడు కాల్ చేస్తుంటే కూడా ప్రాణాలు అర్పించుకుంటూ మూడు రంగుల జెండాను పట్టింది ఈ దేశ పౌరులు, కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు. మరి అట్లాంటి జెండాను ఇలా మీ ఆర్ఎస్ఎస్ పార్టీ గద్దె ఆఫీస్ మీద ఈ రోజు వరకు కూడా ఎగిరేసుకున్నటువంటి మీరు దేశభక్తులు, కానీ మేము దేశద్రోహులమా? దేశం కోసం ఇవాళ నెహ్రూ గారు 14-12 సంవత్సరాలు జైలు జీవితం అనుభవించారు. మరి దేశం కోసం ఇందిరాగాంధీ గారు తన జీవితాన్ని ఇచ్చేసింది. కాబట్టి ఇట్లాంటి మనం అన్ని కూడా విషయాలను చెప్పాలి. కాంగ్రెస్ అంటేనే కష్టజీవుల పార్టీ, పేదల పార్టీ. పేదలకు భూములు ఉండాలి, ఇల్లు ఉండాలి, ఉద్యోగం ఉండాలి, పేదలు బాగుండాలని తప్పించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా బీజేపీ పార్టీ వచ్చింది, కార్పొరేట్ కంపెనీలు ఒక్కటన్నా ప్రభుత్వ ఉద్యోగ సంస్థలు ఇచ్చే ప్రభుత్వ పరిశ్రమలు పెట్టిర్రా? కాంగ్రెస్ ఉన్నప్పుడే పెద్ద పెద్ద పరిశ్రమలు తీసుకొచ్చి లక్షలాది మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఆనాడు ఇందిరమ్మ, మరి మన్మోహన్ సింగ్ వరకు. కానీ ఈ రోజు ఏది ఇచ్చినా ఆదాని అంబానీ, ఆదాని అంబానీ. మీరు వాడే cell, SIM card Jio Ambani, Reliance Adani. మరి బిఎస్ఎన్ఎల్ ఎవరిది? గవర్నమెంట్. బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ రాదు. నా సిమ్ బిఎస్ఎన్ఎల్, నాకు ఈ 4-5 రోజుల నుంచి అసలు హైదరాబాద్ పోతే సిగ్నలే లేదు, ఎటువైనా సిగ్నలే ఉండలేదు. లాస్ట్ మనం ఇంకొక సెల్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు ఫోన్ చేసినప్పుడు ఫోన్ కలవలేదు. అరే ఎందుకంటే బిఎస్ఎన్ఎల్ హైదరాబాద్ లో రంగ వ్యవస్థలన్నీ నాశనం చేసి వాళ్ళు మొత్తం ఆయన దోస్తులకు దోసి పెడుతున్నారు. కానీ ఇందిరమ్మ రాజ్యంలో పేదలకు పంచిపెట్టడం, పేదల భక్తులను బాగు చేయడం, పేద పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వడం, ఇది కాంగ్రెస్ లక్ష్యం. కాబట్టి దయచేసి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు మాయ మాటలు పట్టించుకోకుండా మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడక్కడ కొంతమంది పార్టీలో కలవడానికి వస్తున్నారు మంచి వ్యక్తులు. ఇప్పుడు మన ఊర్లలో కూడా మనము రాముని ప్రతిష్ఠ చేస్తాము, ఆంజనేయుని చేస్తాము, వెంకటేశ్వర స్వామి చేస్తాము. ఆ రోజు అందరూ ఆ ఊళ్ళందరూ పోతారు, అక్కడనే అక్షింతలు తయారు చేస్తే చేస్తారు. ఢిల్లీ నుంచి ప్రజలు ఏమడుగుతున్నారు? మాకు ఇస్తానన్న 15 లక్షల రూపాయలు బ్యాంక్ అకౌంట్ లో వేస్తా అన్నాడు. జన్ధన్ ఖాతాలు తెరవండి తెరవండి తొందరగా నేను ఇస్తా అన్నాడు. జన్ధన్ ఖాతాలు తెరిచింది. ఒక్కరికన్నా 1,00,000 రూపాయలు వచ్చినాయా? కాంగ్రెస్ ఉన్నప్పుడు 500 సిలిండర్ ఉండే, మరి బీజేపీ వచ్చినాక 1200. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వచ్చినాక రాష్ట్రంలో 500కే మనం సిలిండర్ ఇస్తున్నాం. అవునా కాదా? మరి అదేవిధంగా పొలగాళ్ళ నౌకర్లు అడిగితే అక్షింతలు, ఊరూరు అభివృద్ధి అడిగితే రాముడు, ఊరూరు రాముడు ఇది అడిగితే ఆంజనేయుడు, దేవుడు అని పేరు పెట్టుకుంటాడు. అరే దేవుడు అనేది ఒక్కొక్క ఊరికి ఒక దేవుడు ఉంటాడు, ఒక్కొక్క మతానికి ఒక్కొక్క కులానికి ఒక దేవుడు ఉంటాడు. మరి ఎల్లమ్మ దేవుడు బీసీలు, కాటమయ్య దేవుడు ఇంకొకరు, మరి సమ్మక్క దేవుడు మన ప్రాంతంలో అందరూ సమ్మక్క దేవుడు అంటారు, ఒక ఊళ్ళో ఆంజనేయుని పెడతారు. ఇట్లాంటి రాజకీయం వాళ్ళు చేస్తున్నారు. అందుకని మనం అడగాలి, 10 సంవత్సరాల బీజేపీ కాలంలో మన గల్లీకే వచ్చింది, మన ఊరికే వచ్చింది, మన ఇంటికే వచ్చింది. ఎంతసేపు మన పక్కన కూర్చున్నాడు ఏ మతపోడు ఏ కులపోడు ఇది నేర్పించారు ఈ బుర్ర. కానీ అందరం ఐక్యంగా ఊరిని బాగు చేసుకుందాం, దేశాన్ని బాగు చేద్దాం అనేటువంటి ఆలోచన వాళ్ళు ఇయ్యలేదు. కాబట్టి రాహుల్ గాంధీ గారు ఈ రోజు కష్టపడుతుంటే ఆ కుటుంబం మీద బండలేసి ఇబ్బంది పెట్టి మరి కాంగ్రెస్ లేకుండా చేయాలంటున్నారు. కాంగ్రెస్ లేకుంటే ఈ దేశానికి స్వతంత్రం వచ్చేది కాదు. కాంగ్రెస్ లేకుంటే మరి ఎన్నో లక్షల కోట్ల ఎకరాలకు ఇచ్చినటువంటి ప్రాజెక్టులు కట్టింది కాంగ్రెస్. పెద్ద పెద్ద యూనివర్సిటీలు ఇచ్చింది కాంగ్రెస్. బ్రిటిష్ వాడు పోయేటప్పుడు 2-3 ఊర్లకే కరెంట్ ఉండేదట. మరి ఈ రోజు దేశమంతా కూడా కరెంట్ ఇచ్చింది. రైతన్నుల కోసం రైతు చట్టాలు తీసుకొచ్చింది. పేదలు బతకడం కోసం ఇవాళ ఊరూర 100 రోజుల పని నడుస్తుందంటే కాంగ్రెస్ తీసుకొచ్చినటువంటి చట్టం. కాంగ్రెస్ ఉన్నంతసేపు ఏది విడతలుగా ఊరూర భూములు పంచింది. ఈ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఒక్క ఎకరమైనా భూములు పంచిరా? మీరు ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఇవాళ దేశం కోసం పోరాటం చేసింది కాంగ్రెస్. దేశం కోసం పోరాడినటువంటి గాంధీని చంపింది ఇదే గాడ్సే. గాడ్సే అంటే బీజేపీ నాయకుల యొక్క మరి ఫౌండర్, ఆర్ఎస్ఎస్ పార్టీకి ఫౌండర్, బీజేపీకి ఫౌండర్. ఇంతే 200 మంది రైతులు చచ్చిపోయారు. 10 ఏళ్ళ టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10,000 మంది చచ్చిపోయారు. ఒక్కరినన్నా పరామర్శించారని నేను అడుగుతున్నా. మీరు జనాలలో కూడా చర్చ పెట్టాలి. మహిళల విషయంలో కూడా ప్రతి ఇంట్లో మహిళ ఉంటారు. వారందరినీ కూడా ఎలాంటి వడ్డీ లేని రుణాలు ఇచ్చి లక్షాధికారులను చేయడమే లక్ష్యంగా పెట్టుకొని మరి కాంగ్రెస్ ప్రభుత్వము పనిచేస్తా ఉంది. బీజేపీ, కొంతమంది బీజేపీ కొత్తదని అనుకుంటున్నారు. కొత్తది ఎందుకు? 10 ఏళ్ళు వాళ్ళే కదా దేశంలో అధికారంలో ఉన్నది. 10 ఏళ్ళ అధికారంలో ప్రతి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు పిల్లలకు. 200 ఉద్యోగాలు కూడా రాలే. మరి కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఈ 3 నెలల్లోనే, 2.5 నెలల్లోనే 30,000 మందికి ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వం. 10 ఏళ్లలో ఒక్క డిఎస్సి కూడా వేయలే, ఒక టీచర్ ఉద్యోగాన్ని కూడా ఇయ్యలే ఈ బీఆర్ఎస్ బీజేపీ. కానీ డిఎస్సి వేసినాం, గ్రూప్ 1 పెడుతున్నాం, అన్ని కూడా క్లియర్ చేస్తుంటే ఏం చేయాలో తట్టుకోలేక కేసీఆర్ గారు బయటకు వచ్చి ఏదేదో మాట్లాడుతున్నాడు. బీజేపీ ఇవాళ బీజేపీ ఏమనంటే ప్రభుత్వాలను చూస్తాం కాలుస్తాం అంటారు. ఇది ఏమన్నా నీతి? ప్రభుత్వాలను కూల్చిన ఒక నీతి అని నేను అడుగుతున్నాను. ఇవాళ నీ చేతిలో అధికారం ఉందని దొంగ తిరుగుడు వేషాలేసి వాళ్ళు బీజేపీ వాళ్ళు గతంలో ప్రభుత్వాలను కూల్చినట్టుగా కూలుస్తామంటే ఇక్కడ రాజ్యాంగం ఉంది కాబట్టి రాజ్యాంగానికి లోబడి ఎవరైతే శిక్ష అర్హులు ఉన్నారో వారికి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం శిక్ష వేస్తారు. కానీ రాజ్యాంగానికి వ్యతిరేకంగా కూడా బీజేపీ శిక్ష వేస్తామంటే ఇది ఎవరు సహించలేనటువంటి విషయము. అందుకనే ఈసారి దేశంలో వచ్చేది కాంగ్రెస్. ప్రతి ఒక్క ముఖ్యమంత్రిని వాళ్ళకు లొంగని ముఖ్యమంత్రులను ఇబ్బంది పెట్టి జైళ్ళలో పెట్టి అదే గొప్ప అనుకుంటున్నారు. అరే 10 ఏళ్లలో నువ్వు ఏం చేసినావని అడిగితే అటు రాముడు చూపెడుతున్నాడు, లేకుంటే ఇటు అక్షింతలు ఇస్తున్నారు. 10 ఏళ్లలో ఏం అభివృద్ధి చేసారు సార్ అని అడిగితే ఇంటింటికి అక్షింతలు వస్తున్నాయి. ఊళ్ళలో ఇల్లు ఇచ్చిర్రా, రోడ్లు ఇచ్చిర్రా, పిల్లలకు నౌకరు ఇచ్చిర్రా, మరి ఏమైనా నీటిపారుదల శాఖకు ఏమైనా నిధులు ఇచ్చిర్రా? బీజేపీ ప్రభుత్వం ఏమి ఇయ్యలేదు. ఏమంటే అక్షింతలు. అరే అక్షింతలు రామాలయం వచ్చినప్పుడు మనం కూడా రాముడి